హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు రాగి లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా రోజుకొక్కటైనా రాగి లడ్డు తీసుకోవాలి. వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెద్ద కడాయి పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాక బాదం వేసి ఫ్రై చేసేసుకోండి. ఒక హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఇలా కలుపుతూ ఉంటే మనకి కలర్ అనేది చేంజ్ అవుతాయి బాదం అనేది. అప్పటి వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోండి. ఇలా అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిలోకి కొన్ని కాజు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ. ఇలా వేసేసుకొని ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకున్నాక ఉప్మా రవ్వ తీసుకోండి. ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇది కూడా వేసేసుకొని మనము రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేస్తామో మనము రవ్వ బాగా కలిపి ఆ విధంగా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇది రవ్వ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక రాగి పిండి 1 కప్పు తీసుకొని వేసేసుకోండి. ఇలా కలుపుతూ ఉంటే మీకు నెయ్యి తక్కువ అనిపిస్తే కొంచెం వేసేసుకోవచ్చు. నేను 2 టేబుల్ స్పూన్ వేసాను. ఇలా వేస్తూ సిమ్లో పెట్టి పిండి అనేది బాగా స్మెల్ మొత్తం పోవాలి. అప్పుడే స్మెల్ మంచిగా వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, టైం పడుతుంది కొంచెం, ఒక 5 to 10 minutes ఇలా చేసేసుకోండి. ఒక హాఫ్ కప్పు కొబ్బరి పొడి కూడా యాడ్ చేస్తాను. మనం ఓన్లీ రాగి లడ్డు తినలేం కాబట్టి ఇలా బాదము, కాజు, కొబ్బరి పొడి యాడ్ చేశాను. ఇలా చేసిస్తే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి వేసుకొని పెట్టేసుకోండి. కొంచెం చల్లారనివ్వండి దీన్ని. ఇప్పుడు మిక్సీ జార్లో బాదం పప్పులు వేసేసుకొని ఫ్రై చేసి మిక్సీకి పట్టేసుకోండి. ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా పట్టేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఒకేసారి పట్టేసుకోవచ్చు. చిన్న మిక్సీలో అయితే 2 టైమ్స్ వేసేసుకొని పట్టేసుకోండి. నేను బెల్లం క్వాంటిటీ చెప్తున్నాను. 1 కప్పు కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ కావాలంటే 1.5 కప్పు తీసేసుకోండి. ఇలా వేసేసుకొని మొత్తం ఒకేసారి మిక్సీ పట్టేసుకోవచ్చు. పెద్దదైతే, చిన్నదైతే ఒక 2 టైమ్స్ అయితే సరిపోతుంది. ఇలా మెత్తగా పట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. దీనిలోకి కొన్ని యాలకులు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాక కాజు ఫ్రై చేసేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోండి. నేను వీడియో చూపించడం మర్చిపోయాను, కాజు కూడా వేసాను. దీంట్లోకి ఇంకా కొంచెం నెయ్యి వేసేసుకొని ఇప్పుడు ఒక్కసారి బాగా కలిపి లడ్డుల కింద చుట్టేసుకోవడం.
అంతే అండి, మనము రాగి లడ్డు తిన్నట్టు ఉండదు. యాక్చువల్గా అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి వేసాము, కాజు, బాదము ఇవన్నీ యాడ్ చేసాం కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.